ఈ మధ్యన కట్ చెప్తాకి ఒక ఆఫీస్కి వెళ్ళి లోపలికి వెళ్ళా, ఇంకా కూర్చోాలి సరిగ్గా. వాడు ప్రొడ్యూసర్ కట్ చెప్పమంటున్నాడు, చెప్పవా తొందరగా అంటున్నాడు. నేను డైలాగ్ కొట్టా, అమ్మాయికి కథకుడికి టైం ఇవ్వాలి సార్, దేనికి తొందరపడకూడదు అన్నాడు. వాడు షాక్ అయ్యాడు. మనీ అమ్మాయి ఏదో డైలాగ్ కొట్టావా, పెద్ద డైలాగు, కానీ నాకు అర్థం కావట్లేదు అన్నాడు. నీకు అర్థమైతే నేను ఎందుకు అన్నాను. ఊడదీసిన శారీ తీసిన ఆడదాన్ని, ఊడదీసిన సెల్, ఐఫోన్ రెండు చూడలేవు, అవి ప్యాకెట్ ఉన్నప్పుడే బాగుంటాయి అని రెండు డైలాగ్ కొట్టాడు.
సీలు ఉన్నప్పుడు
కట్ చేసేవాడు మళ్ళీ షాక్ అయ్యాడు. మళ్ళీ పెద్ద డైలాగ్ కొట్టారు సార్, నాకు అర్థం కాలేదన్నాడు. నీకు అర్థం కాదన్నాడు. అరే గురుగారు కాఫీ చెప్పన్నాడు. కాఫీ వచ్చింది, కాఫీ తాగా. అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరంటే ప్రొడ్యూసరు, హీరో, హీరోయిన్ ముగ్గురు. ఓకే చెప్పన్నాడు. కథ చెప్తున్నా స్టార్ట్ చేయబోయా, వాడు ఫోన్ వచ్చింది. ఫోన్ ఎలా పెట్టుకొని అంటున్నాడు, ఏలేసి ఎలా అంటున్నాడు, ఇక్కడ చెప్పు అంటున్నాడు, ఇంకో చెవు ఉందిగా చెప్పు అంటున్నాడు.
ఒక పక్కే చేయదు.
అందులో మనకి కొద్దిగా తెక్క ఉంటుంది పవన్ కళ్యాణ్ లాగా. అవి పవన్ కళ్యాణ్ దేవుడు, ఆయన మనం ఊరికే ప్రాస్గా వాడుకున్నాం.
పంపించేది.
కథ చెప్పడం స్టార్ట్ చేసి కథ మొత్తం చెప్పేసిన తర్వాత ప్రొడ్యూసరు అయిపోయింది అన్నాడు. అయిపోయింది సార్ అన్నాడు. ఆడికి రెండు చేతులు తీసావు కదా నువ్వు, ఒక చేతి తింటా ఇక్కడ కూడా కావాలి కదా అన్నాడు. నువ్వు ప్రొడ్యూసర్ అన్నా, పక్కన హీరో గారు. క్లైమాక్స్ మీరు ఒకరిని చంపేశారండి, నెగిటివ్ క్లైమాక్స్ మన తెలుగు వాళ్ళు చూడరు, ఇద్దరిని బతికించి పాజిటివ్ క్లైమాక్స్ చూస్తారన్నాడు. నేనన్నా మన తెలుగు ప్రేక్షకులు చాలా గొప్పవాళ్ళు అండి, చాలా గొప్పవాళ్ళు ఇండియాలోనే, అర్థమైందా? బట్ తీసేవాళ్ళు కరెక్ట్గా లేరండి, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు తప్పితే మిగతా అంతా స్క్రాప్ ఉన్నారు. ఓకే, కాబట్టి మన ప్రేక్షకులు చాలా గొప్పోళ్ళు, కుక్కను పెట్టి తీసినా బాగుంటే చూస్తారు. హీరోగాడు ఆ డైలాగ్కి నువ్వు హీరో అవుతావు అని చెప్పారు. నెక్స్ట్ కట్ చేస్తే హీరోయిన్. ఏమంటే ఫస్ట్ నుంచి ఆవిడ నేను హీరోగా చూపించారు, వైట్ శారీ కట్టి తిప్పుతా ఉన్నారు మీరు, మంచి కలర్ఫుల్ బట్టలు వేయండి, ఒక దాబా సాంగ్ పెట్టండి, ఒక ఐటమ్ సాంగ్ పెట్టండి, ఒక బీచ్ సాంగ్ పెట్టండి, ఒక బిగినీ వేయండి అని ఇదే చెప్తుంది. నువ్వు హీరోయిన్ అవుతావు అని చెప్పారు. ఫైనల్గా మీరు అడిగినవన్నీ కూడా రమేష్ శిల్పి గారిని అడిగి చెప్తానండి. రమేష్ ఎవడో శిల్పి ఎవడండి, షోలే సినిమా డైరెక్టర్ అండి. షోలే సినిమా ఏంటండి? ఇప్పుడు మీరు చెప్పింది షోలే కదండి. వీడేమో రెండు చేతులు లేకపోతే ఒక చేయి పెట్టమంటున్నాడు, అమితాబ్ బచ్చన్ చచ్చిపోతే వాడేమో బతికించమంటున్నాడు, జై బచ్చన్ మంచి కలర్ఫుల్ బట్టలు ఏమంటుంది. మరి షోలే కదండి, మీరు ఆ సినిమానే కాసి వాడపోసారంటే నా కథని మొత్తం కాల్చేస్తారు అని స్టాప్ లేకలో మాయమైపోయాను.